హలో అందరికీ, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మనం వీడియో చేస్తున్నాం కదా. ఇక్కడ ఏం చేస్తున్నారా వీడియోలో అనుకుంటున్నారా? మీరు గెస్ చేశారా? లేదు కదా, నేనే చెప్పేస్తున్నాను. ఇది chicken pickel అండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం. మన నాన్ వెజ్ ప్రియుల కోసం అయితే నేను ఈ chicken pickel అయితే ప్రిపేర్ చేశాను. నేను ఎలా చేస్తాను అనేది మీరు చూసేయచ్చు. ఒక ఫిఫ్టీన్ డేస్కి సరిపోయే chicken pickel అయితే నేను రెడీ చేశాను. ప్రాసెస్ అంతా చూసేయండి, నేను క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, ఓకేనా? చికెన్ పీసెస్ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకొని ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా కలిపేసేయాలి. ముక్కకంతా ఈ పసుపు ఉప్పు అంతా పట్టేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత దీనికి బాగా ఉప్పు పట్టేస్తుంది అనమాట ముక్కకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను ఎలా చేస్తాను chicken pickel అనేది చూడండి. ఒక కడాయి పెట్టేసుకుని తర్వాత కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. నేను మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదు, ఇంత క్వాంటిటీ అని నేనేం చెప్పట్లేదు. నేను కొద్దిగా తీసుకున్నాను చికెన్, జస్ట్ సింపుల్గా మీకు ప్రాసెస్ చూపిస్తున్నాను. నేను మ్యారినేట్ చేసి పెట్టుకు ఉప్పు పసుపు వేసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలనంతా తీసి ఇందులో ఈ ఆయిల్లో వేసేసి మంచిగా ఉడికిస్తున్నాను అనమాట, ఫ్రై చేస్తున్నాను. ఈ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేదాకా మనం ఈ ఆయిల్లో బాయిల్ చేయాలి, ఉడికించాలి, I mean fry చేయాలి, ఓకేనా? మీరు ఎలాగైనా అనుకోండి, నో ప్రాబ్లం. ఈ వాటర్ అంతా సపరేట్ అంటే ఆవిరైపోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిపోతుంది, ఓకేనా? ఈ లోపల మనకి చికెన్ పీస్ కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట, మెత్తగా ఉడికిపోతుంది, ఎక్కడ కూడా విడిపోదు. పర్ఫెక్ట్గా మనకి చికెన్ అనేది ఉడుకుతుంది అనమాట లోపలంతా కూడా. మనకి ఈ పీసెస్లో వాటర్ అంతా పోయిన తర్వాత వాట్ ఈ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, అప్పుడే మనకి వాటర్ ఇంకిపోయింది అని అర్థం. ఇప్పుడు ఇంకా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనకి ఈ చికెన్ పీసెస్లో వాటర్ ఉంటే ఈ పీసెస్కి కలర్ చేంజ్ అవ్వదు. ఈ వాటర్ అనేది ఇంకిపోయిన తర్వాతనే మనకి ఈ చికెన్ పీసెస్కి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇట్లా మంచిగా గోల్డిష్ కలర్లో వచ్చే వరకు కూడా దీన్ని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చక్కగా ఈ పీసెస్ని అంతా కూడా ఫ్రై చేయాలి. ఎక్కడ వాటర్ అనేది ఉండకూడదు, ఓకేనా? ఈ టైంలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నా. మనకి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దాన్ని బట్టి మనకి అందాజుగా తెలిసిపోతుంది అనమాట. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. కొద్ది క్వాంటిటీ చూపిస్తున్నాను, జస్ట్ మీకు ప్రాసెస్ కోసమే అంతే. ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు కొద్ది మోతాదులో అయినా కూడా అనే దానికోసమే నేను చూ చూపిస్తున్నాను అనమాట. నేను ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి ఇట్లా చేస్తూ ఉంటాను chicken pickel అనేది. నేను ఎప్పుడూ స్టాక్ పెట్టుకోను, ఒక fifteen days twenty days one month అలా అంతా ఉండదు. వన్ వీక్ లోపల అవగొట్టేస్తారు ఇంట్లో వాళ్ళంతా. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ పౌడర్ వచ్చేసి మనకి మసాలా పౌడర్ అనమాట. ఈ ఇది ఏంటి అని అంటే అన్ని మసాలా దినుసులు మనకి బిర్యానీలో వేసుకుంటాం కదా, చికెన్ కర్రీలో వేసుకుంటాం కదా, అవన్నీ అనమాట. ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, లవంగము, జాపత్రి, ఇట్లా బిర్యానీ ఆకు, మళ్ళీ వచ్చేసి ఇంకా బిర్యానీ మసాలా దినుసులు అన్నీ కూడా వేసి జస్ట్ లైట్గా రోస్ట్ చేసి పౌడర్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను వేస్తున్నది వచ్చేసి ఇంట్లో పట్టించిన కారం. దీంట్లో మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కారం అన్నీ ఉంటాయి ఆ పౌడర్ అనమాట. సో అది చాలా టేస్ట్గా ఉంటుంది. All in one curry powder అది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది. అది ఈవెన్ పచ్చళ్ళల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ చికెన్ పికిల్లో కూడా నేను ఇదే కారం అయితే యూస్ చేస్తూ ఉన్నాను. ఈ మసాలా పౌడర్ వేసాను అండ్ ఈ కారం కూడా వేసాను. ఇంకా ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇప్పుడు మంచిగా ఈ మసాలా అంతా ముక్కకు పట్టిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇట్లా ఇట్లా బుడగలు బుడగలుగా వస్తున్నప్పుడు ప్రాసెస్ అనేది ఎండ్ అయింది అని తెలిసిపోతుంది. ఇప్పుడైతే మనం దాన్ని చక్కగా ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడు చూసుకొని మళ్ళీ మనం ఉప్పు కారాన్ని మనం వేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ సరిపోక మళ్ళీ వేసాను అనమాట. అంటే జస్ట్ స్టార్టింగ్లో నేను చూపించాను కదా, ఉప్పు పసుపు వేసినప్పుడు వేసిన పసుపు ఉప్పే కాబట్టి నాకు సరిపోలేదు అనిపించింది. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేసాను. సో దీన్ని మంచిగా చల్లారనిద్దాము. ఒక పది పదిహేను నిమిషాలు మొత్తం కంప్లీట్గా వేడంతా తగ్గిపోయిన తర్వాత, చల్లగా చల్లారిపోయిన తర్వాతనే మనం ఇందులోకి నిమ్మరసం అనేది యాడ్ చేయాలి. చూస్తున్నారు కదా, నాకైతే అబ్బబ్బా నోరు ఊరిపోతుంది. ఈ చికెన్ పికిల్ ఒక్కొక్క పీసు అట్లా తీసి నోట్లో పెట్టుకుంటే ఇంకా నోరు ఎంత అసలు నోరంతా ఆ ఫ్లేవరు అలాగే టూ అవర్స్ దాకా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను నిమ్మకాయ జ్యూస్ అయితే దాంట్లో పిండేశాను. ఒక లెమన్ అంతా కూడా పిండాను. ఉప్పు లెమన్ చాలా మెయిన్ అనమాట. కారం అనేది కూడా మన టేస్ట్కి తగ్గట్టుగా మనం కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడైనా తగ్గింది అనుకుంటే అప్పటికప్పుడు కలుపుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ అనేది కాస్త ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఉప్పు మాత్రం కాస్త ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే నిల్వ ఉంచాలి కాబట్టి. సో మనం నిమ్మరసం అంతా కూడా బాగా కలిసిపోవాలి. కలిపేసి ఒక గ్లాస్ జారులోకి తీసుకోవాలన్నమాట. ఓకేనా? గ్లాస్ జారులో మాత్రమే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ప్లాస్టిక్ వాటిది స్మెల్ వస్తుంది కాబట్టి గ్లాస్ జార్లో వేసుకోవాలి, బాటిల్లో. నేనైతే నాకైతే చేసిన దానికి ఇదిగో ఇట్లా ఇంత దీని నిండా వచ్చేసింది. ఇంకా అంత కొద్దిగా మిగిలిందనమాట, చిన్న గ్లాస్ జార్లోకి అయితే వచ్చింది. ఇది మాకు వన్ వీక్ సరిపోతుంది. టేస్ట్ అయితే భలే ఉంటుంది. మనకి దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి అన్నిట్లో ఉపయోగపడుతుంది. అసలు ఏం కర్రీస్ లేకపోయినా ఇది ఒక్కటి వేసుకుని కడుపు నిండా తినేయచ్చు. మీకేమనిపించింది వెంటనే అయితే కామెంట్ చేసేయండి. ఓకేనా? Thank you for watching this video.